Hi hello everybody, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను పొద్దు పొద్దున్నే లేచి గార్డెన్లోకి వచ్చానండి. పైకి జస్ట్ లేచాను, బ్రష్ చేసుకున్నాను, బ్లూ టీ తాగుదామని పైకి అయితే వచ్చేసాను. చాలా గాలేస్తుందండి, వర్షం అయితే లేదు. చూడండి మందార మొక్క, నే మీకు ఒక విషయం చూపిద్దామని వచ్చాను నేను. చూడండి ఇక్కడ మందార మొక్కకి ఇక్కడ కట్ చేశాను చూడండి, కనిపిస్తుందా? కట్ చేసిన తర్వాత దీనికి పసుపు ఇలాంటివి అన్నీ పెడతారు కదా, అలాంటివి కూడా నేను ఏం పెట్టలేదు అసలు. కట్ చేసేసి మొక్క వస్తుందా రాదా అని చెప్పి చేశానండి. ఆల్రెడీ పెట్టి ఒక వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ అయిందండి. చూడండి వర్షాలకి ఎలా గుచ్చేసాను అంతే. నేను సరిగ్గా వచ్చేదాన్ని కాదు కదా పైకి, వర్షాలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి సరిగ్గా కూడా వచ్చేదాన్ని కాదు. చూడండి దీనికి మొగ్గలు వస్తున్నాయి, ఇదొకటి ఇదొకటి నిలబడిందండి మందార మొక్క. నాకైతే నేను వస్తుందా రాదా, నాటు గులాబీ ఏ సారీ నాటు మందారం ఏం కాదు కదా, హైబ్రిడ్ నేను కొని తీసుకొచ్చిన మందారం అనమాట. ఇది ఎలా వస్తుందో ఏంటో అసలు అనుకున్నాను, బాగా నిలబడిందండి. ఆకులు కూడా ఏం తీయలేదు అసలు నేను, బాగుంది. నేను ఇప్పుడే చూసాను దీన్ని, బాగా నిలబడింది అసలు. ఇక ఇది వచ్చేసి మల్బరీస్ అండి. మల్బరీస్ మ మందార కొమ్మ వేసిన వారం రోజుల తర్వాత నాకు ఐడియా వచ్చింది, మల్బరీస్ కూడా గుచ్చితే బతుకుతుందేమో చూద్దాము అసలు అని చెప్పి అనిపించింది నాకు. ఇక్కడ నెక్లెస్ రోడ్లో నర్సరీ ఎగ్జిబిషన్ ఉంటుందండి. నర్సరీ ఎగ్జిబిషన్కి వెళ్ళి అప్పుడు తీసుకొచ్చాను నేను దీన్ని. మళ్ళీ ఎగ్జిబిషన్ పెడితే బాగుండు, తీసుకొద్దాము, కాయలు వస్తున్నాయండి ఇక్కడ, తీసుకొద్దాము అని అనుకున్నాను. కానీ ఇది మందార కొమ్మ గుచ్చినట్టు ఇది కూడా గుచ్చితే బాగుంటుంది కదా, అసలు ట్రై చేద్దాము, కొమ్మలు ఉన్నాయి కదా అని చెప్పి నాకు నేనే ఆలోచన వచ్చి ట్రై చేశానండి. ఇక్కడ వర్షాలు తగ్గినాయి, కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. చూడండి ఇక్కడ కొమ్మ, ఇక్కడ చూడండి, ఇదిగో చూపిస్తున్నాను కదా నేను మీకు. ఇక్కడ కొమ్మనే రెండు కొమ్మలు ఉంటాయి అన్నమాట. ఒక కొమ్మ వచ్చింది, ఆ కొమ్మకు మళ్ళీ ఇంకో కొమ్మ వచ్చింది. రెండు కొమ్మలు ఉన్న దాన్ని కట్ చేశాను నేను. కట్ చేసేసి ఇక్కడ చూపిస్తాను చూడండి. నేను అసలు ఏం రాయలేదన్నమాట, ఏం రాయలేదు, ఏం చేయలేదు. అలవేరా గుచ్చినట్టున్నాను. అలవేరాలో రాసి, ఇది లాస్ట్ టైం పాలకూర కట్ చేసాం కదా, మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ ఇంకోసారి కట్ చేసుకుందాం మనము. ఇంకొక చోట కూడా ఉంది చూడండి. ఇది ఆకులన్నీ తీసేసానండి. ఆకులన్నీ తీసేసి అలవేరా కొంచెం రాసి మట్టిలో అలా గుచ్చేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇదైతే బతికింది, బ్రతికింది ఇది నాకు తెలిసి. ఇది చూడండి చిగురైతే స్టార్ట్ అవుతుంది. మొన్న ఇది గుచ్చిన తర్వాత టూ డేస్ ఎండలు అయితే కాసినాయి. ఆ భయపడ్డాను నేను, నిలబడుతుందా నిలబడదా అని. మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి నిలబడింది ఫ్రెండ్స్, ఇదైతే నిలబడింది. ఇంకా ఇందులో మొత్తం పాలకూర అయితే తీసేద్దాం, తీసేసి చూసుకుందాం. రెండు మొక్కలైతే నేను సొంతంగా వేసుకోగలిగాను, ఒకదాని నుంచి ఇంకొకటి తయారు చేయగలిగాను అనమాట.
పువ్వులు పూసేసినాయి. మధుకామిని మొక్క ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బబ్బా, ఎక్కడున్నా ఆ పక్కకి వెళ్తుంటే ఆ పక్కకు వస్తుంది. చూడండి గాలి చూడండి ఎంత గట్టిగా వేస్తుందో, చాలా గట్టి గాలి వీస్తుంది. ఈ గాలికి ఊగుతుందేమో చెట్టు. మంచి స్మెల్ వస్తుందండి. నైట్ నైట్ టైము పువ్వులు అంటే ఇవి, కానీ డే టైం కూడా పొద్దున్నే వచ్చానేమో మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే శంఖం పువ్వులు కోసుకుందాం మనం. ఇప్పుడు నేను బ్లూ టీ తాగుదాము, చాలా పువ్వులు వస్తున్నాయి కదా అని చెప్పి వచ్చాను అనమాట. నిన్న రాలేదు మళ్ళీ, నిన్న పువ్వులు వచ్చే ఉండుంటాయి, ఎక్కడో ఉన్నాయి. నిన్నడం మా ఈ పువ్వులు ఈ కొంచెం నేనే వీడియో తీసుకుంటూ నేనే పువ్వులు కోసుకుంటుంటే నేను కనిపించట్లేదు వీడియోలో. నేను కనిపిస్తూ వీడియో చేసేది ఎప్పటికొస్తుందో ఏంటో అని ఉంది. చూడండి శంకు పూలు అయితే బాగా వస్తున్నాయి అసలు. ఇందులో నేను నిన్న కూడా పూసిన పువ్వులు ఉంటే అవి కూడా కోసేద్దాం, ఎందుకంటే హాట్ వాటర్. ఇదిగో చూడండి ఇక్కడ ఉంది కదా, ఇదైతే నిన్న పూసిన పువ్వు అనమాట. చూడండి మీకు ఇంకా డీటెయిల్గా తర్వాత చూపిస్తాను నేను. అది వాడిపోయింది కదా, వాడిపోయినవి అయినా కోసేయచ్చు, ఎందుకంటే మనం హాట్ వాటర్లో వేస్తే వాటికి ఉన్న కలర్ మొత్తం దిగిపోతుంది. ఎందుకంటే మెడిసిన్ వాల్యూ కలిగినటువంటి flowers కాబట్టి మనకి ఏ రకంగానూ మొగ్గ ఫ్లవర్ వాడిపోయినా కానీ మనకి వేస్ట్ కాదనమాట. హాట్ వాటర్లో వేస్తే ఆటోమేటిక్ కలర్ మొత్తం దిగిపోతుంది, మనకు ఆ మెడిసిన్ వాల్యూ మెడిసిన్స్ వస్తాయి వాటర్లోకి. చూడండి మనం ద్రాక్ష అనుకున్నాం కదా, ద్రాక్ష కాదన్నాను కదా, చూడండి దొండకాయ అన్నాను చూడు, ఫ్లవర్ చూడండి ఎంత చిన్నగా ఉందో, ఎల్లో కలరు, మంచి క్యూట్గా ఉంది కదా చిన్నగా. ఏం కాయ వస్తుందో చూద్దాము. ఇదిగో చూడండి మధుకామిని మొక్క ఇక్కడ దాకా కూడా వస్తుంది వాసన. గాలి అయితే చాలా గట్టిగా వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ పక్కన కూడా ఉన్నాయి, కోసుకుందాము. గాలి గట్టిగా వేస్తుంది. నిన్న కూడా వర్షం వచ్చింది కానీ మరీ అంత గట్టిగా రాలేదు, చిన్న చిన్న చిన్నగా చినుకులు పడినాయి కాబట్టి ఇక్కడ మనకి టెర్రస్ పైన అసలు తడిలేదు, ఆరిపోయింది. ఇంకా కొద్దిసేపు కూర్చుందామా అని అనిపించింది, చూద్దాము. వెళ్ళిపోతాను బయట, వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం టైం మళ్ళీ వచ్చి వీటి దగ్గర కూర్చుంటాను కొద్దిసేపు. చాలా రోజుల నుంచి జస్ట్ వస్తున్నాను వెళ్ళిపోతున్నాను, వస్తున్నాను వెళ్ళిపోతున్నాను అంతే. ఎందుకంటే గార్డెనింగ్లో తడిగా ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది. అలాగే పైకి వచ్చేసి ఉండలేకపోతున్నాను అసలు, చిరాకు అనిపిస్తుంది. అందుకని చెప్పి వెళ్ళిపోయేదాన్ని. కానీ రోజు ఉండాలని ఉంది, కానీ ఇప్పుడు కాదు. ఈ పువ్వులు తీసుకుని వెళ్ళిపోయి సాయంత్రం వస్తాను నేను. సాయంత్రం వచ్చి కూర్చుందాం మనం కొద్దిసేపు గార్డెన్లో స్పెండ్ చేస్తాను టైము. వీటికి పాదులు ఏం వేయలేదండి అసలు, కట్ చేసేసారు కదా తీగలు. తీగలు కట్ చేసేసిన గురించి మేము బట్టలు ఆరబెట్టుకునే తీగల్నే అందంగా కట్టుకుని పాదుల కింద రెడీ చేసుకున్నాను వీటికి. వాటినే వాళ్ళు కట్ చేసేసారు. మళ్ళీ వాటిని ఏ విధంగా కట్టాలో నాకైతే తెలియట్లేదు, ఇంకా అలా వదిలేసాను. ఇంకా పువ్వులైతే చాలా పువ్వులు వస్తున్నాయి ఫ్రెండ్స్. నా దగ్గర ఈ సీడ్స్ కూడా చాలా సీడ్స్ ఉన్నాయి, చాలా సీడ్స్ ఉన్నాయి. అదే నేల మీద అయితే చాలా వేరే వేరే ప్లేసెస్లోనూ, అలానే గుమ్మం గేటు దగ్గర అందంగా కూడా ఉంటుంది కదా, అలా వేసేదాన్ని. వైన్ ప్లాంట్స్ సీడ్స్ కానీ, అలానే ఈ ఏంటిది శంకుపూల సీడ్స్ కానీ, ఇందాక మీకు flowers చూపించాను కదా, బిల్లగన్నేరు సీడ్స్ కానీ, అలానే రెయిన్ లిల్లీ సీడ్స్ కానీ. రెయిన్ లిల్లీ సీడ్స్ తక్కువగానే ఉన్నాయి, మళ్ళీ అవి వెయ్యాలి. Okay friends, bye.